అసెంబ్లీఎన్నికలు పురస్కరించుకుని పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరపున వంగా గీతా విశ్వనాథ్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో భాగంగా పిఠాపురం మహారాజా వారి కోటలో గల వైసీపీ కార్యాలయం నుండి పిఠాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, వైసీపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, భారీగా తరలివచ్చిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి వంగా గీతా విశ్వనాథ్ తన నామినేషన్ దాఖలు చేయడానికి ర్యాలీగా బయలుదేరారు. Kotagummam centre, market centre, church centre, Uppada bus stand centre మీదుగా పాదగయ క్షేత్రం వరకు ఈ భారీ ర్యాలీ కొనసాగింది. దారి పొడవునా ప్రజలకు వంగా గీతా విశ్వనాథ్ అభివాదం చేశారు. అనంతరం పిఠాపురం మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరఫున నామినేషన్ దాఖలు చేసి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుల ఆశీస్సులతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. పిఠాపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. నా అదృష్టంగా భావిస్తున్నాను, నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అనేక మంది, వేల మంది కార్యకర్తలు, నాయకులు, పెద్దలు, అదేవిధంగా అభిమానులు, ప్రజల యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అండదండలతో ఈరోజు మరి పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఇక్కడ వరకు పాదగయ వరకు మరి ర్యాలీతో వచ్చి వారందరూ కూడా సపోర్ట్ చేసి తీసుకొచ్చి మా ఆడపడుచు, మా అక్క మరి ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలవాలి, మేమందరం మీ వెన్నంటి ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అండగా ఉన్నారు, మీరు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు అండదండలతో ఉంటారు, మేమంతా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి అందరూ ఎండని సైతం లెక్క చేయకుండా, దూరభారాలు లెక్క చేయకుండా ఉదయాన్నే అందరూ వచ్చి చాలా ఉత్సాహంగా నాకు ఉత్సాహాన్ని ఇచ్చి, ప్రోత్సాహాన్ని ఇచ్చి, నన్ను బలపరిచి, నన్ను దీవించి పెద్దలందరూ కూడా ఎక్కడ చూసినా చూడ అక్క చెల్లెమ్మలు ఫ్యాన్ గుర్తుని సింబల్ చూపిస్తూ వారందరూ కూడా నన్ను మరి చాలా ఉత్సాహపరిచి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇప్పుడు వచ్చి నామినేషన్ ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేసాం. రిటర్నింగ్ ఆఫీసర్ గారికి అన్నీ అందించాం. ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తి అయింది. మరి ఈరోజు ఈ నామినేషన్ వేయడానికి అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వకంగా నా తరపున, నా కేడర్ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఆయన చూపించిన బాట ఒక్కటే, ప్రజలకి దగ్గరగా ఉండాలి, ప్రజల అవసరాలు తీర్చాలి, ప్రజలు ఏదైనా సరే అడిగితే వెంటనే మనం వాళ్ళకి స్పందించాలి, వాళ్ళ దగ్గరగా వెళ్ళాలనే ఆయన యొక్క మరి ఏదైతే మాట ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే మేము కూడా నడుస్తాం. ప్రజలందరినీ కూడా కలుస్తాం. ఇప్పటికే సగం గ్రామాలు, సగం పైన వార్డులు, సగం పైన గ్రామాలని కూడా మరి గడప గడపను కూడా మేమందరం కూడా తిరగడం జరిగింది. ఊరు ఊర్లో అందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఇంకా ఇంచుమించుగా సీరియస్ ఎన్నికల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే నామినేషన్స్ ఫైల్ చేసామో అప్పుడే సీరియస్గా ఇంకా టెంటేటివ్గా టైం అన్ని టైం బౌండ్ అయిపోతాయి. రేపు స్క్రూటినీ ఉంటుంది, మళ్ళీ ఎన్ని రకాలుగా ఎలా ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్, మళ్ళీ అన్ని రకాలుగా పోలింగ్ బూతులు చెక్ చేసుకోవడం, ఇదంతా ఒక టీం చూస్తూ ఉంటారు. అట్లాగే ప్రణాళిక ఎలా చేయాలి, ఈ మిగిలిన 23 రోజులు కూడా ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ప్రచారం మేము చేయాలనేది మా లీడర్స్ అందరూ కూడా మరొకసారి మాట్లాడుకుని చర్చించుకుని ముందుకు వెళ్తాం. ఆ విధంగా ముందుకు మేమందరం కూడా జగన్ గారి మద్దతుతో మరింత ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్ళి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించే విధంగా మేమందరం కృషి చేస్తాం.